పెళ్లి అనగానే అమ్మలక్కలందరూ వచ్చి ఒక దగ్గర కూర్చొని పెళ్లి కూతురికి సలహాలు ఇస్తూ ఉంటారండి. నాకు తెలిసిన ఆ సెలూన్ వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసిన ఈ ప్రొడక్ట్స్ వాడు, ఈ మేకప్ వాళ్ళు తీసుకొని అని. సో అలాంటి మిస్టేక్స్ మీరు చేయొద్దా అండి. మీకు ఎంత మేకప్ వేసినా కూడా మీకు ఫేస్లో న్యాచురల్గా ఉండే గ్లో ఉంటేనే మేకప్ వేసినా కూడా చాలా బాగుంటుంది. సో నేను చెప్పే ఇక 3 మంత్స్ నుంచి మీరు స్కిన్ కేర్ రొటీన్ అనేది ఫాలో అవ్వండి. మీ స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ ఉంటుంది. సో అమ్మలక్కలు మాట్లాడకుండా ఈ సునీతక్క మాట వినండి. ఓకే, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి let's go to the Suneetha diary. ఇక స్కిన్ కేర్ ఇష్యూస్ అనేవి ఏమీ లేకుండా కంట్రోల్లో ఉంటే మీరైతే గ్లోయింగ్ మెయింటెనెన్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలండి. రొటీన్గా మనకు కావాల్సినవి ఏంటి అంటే ఫస్ట్ నియాసినమైడ్ సీరం యూజ్ చేయాలండి, ఆయిల్ కంట్రోల్ అలాగే ఓపెన్ పోర్స్ కోసం. నెక్స్ట్ హ్యాలోనిక్ యాసిడ్ అనేది యూజ్ చేయాలండి డీప్ హైడ్రేషన్ కోసం అయితే. నెక్స్ట్ బాడీ పాలిషింగ్ ఇలాంటివి వీక్లీ వన్స్ చేపించుకుంటే సరిపోతుంది. అలాగే వీక్లీ మనకి హోమ్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు, కానీ ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీ యూజ్ అవుతుంది, అవసరం మనకి. లిప్ కేర్ అలాగే లిప్ స్క్రబ్, లిప్ బామ్ అనేది కంపల్సరీ చేసుకుంటూ ఉండాలి. అలాగే మెయిన్గా ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ అండి. 3 లీటర్స్ వాటర్ అయితే డైలీ తీసుకోవాలి. అలాగే మ్యారేజ్కి ఒక 3 మంత్స్ ముందైతే జంక్ ఫుడ్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అలాగే ప్రాపర్ స్లీప్ ఉండాలండి, 7 to 8 hours sleep అయితే ఉండాలి. అలాగే గ్రీన్ టీ అనేది తీసుకుంటా ఉండండి, మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోండి. ఇప్పుడు వెడ్డింగ్కి 1 మంత్ బిఫోర్ ఎలా ఉండాలి అంటే ఏంటంటే మీకు ఏమేమి చేయకూడదు ఫస్ట్ అయితే అది చూసుకోవాలండి. న్యూ ప్రోడక్ట్స్ ఏమీ ట్రై చేయొద్దు అసలు. అవి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మేకప్ ఐటమ్స్ కానీ అలాంటివి అయితే న్యూ ప్రోడక్ట్స్ ఏమీ మీరు యూజ్ చేయొద్దు. అలాగే లాస్ట్ మినిట్లో మీరు పీల్స్ కానీ కెమికల్ పీల్స్ ఇలాంటివి అస్సలు చేయించుకోవద్దు. అలాగే మీకు ఏంటంటే హార్ష్ స్క్రబ్స్ అనేవి అస్సలు యూజ్ చేయొద్దండి 1 మంత్ బిఫోర్. నెక్స్ట్ ఖచ్చితంగా చేయాల్సినవి ఏంటి అంటే హైడ్రా ఫేషియల్స్ అండి. హైడ్రా ఫేషియల్స్ అనేవి మంత్లీ ట్వైస్ కూడా తీసుకోవచ్చు. సో ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఫుల్ బాడీ పాలిషింగ్ అనేది మంత్లీ వన్స్ తీసుకోండి. నెక్స్ట్ బాడీ స్క్రబ్బింగ్ అనేది వన్స్ ఉండాలండి, వీక్లీ వన్స్ ఉండాలి. అలాగే ఐస్ మసాజ్ కూడా పెట్టుకోవచ్చు. డైలీ ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫేస్లో మంచిగా అవుతుంది, స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ కూడా ఉంటుంది. మీరు ఇంకా డైలీ చేయాల్సింది ఏంటంటే మార్నింగ్ వైటమిన్ సి సీరం అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. అలాగే మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ యూజ్ చేయాలి. నైట్ టైం అయితే మీరు రెటినాల్ అనేది కంటిన్యూగా చేయొచ్చు. ఇప్పుడు వెడ్డింగ్కి 1 వీక్ బిఫోర్ ఉండేది ఏంటి చూద్దామండి. ఫస్ట్ దీంట్లో అయితే ఫస్ట్ అవాయిడ్ చేయాల్సినవి రెటినాల్ అనేది 1 వీక్ ముందు మీరు ఆఫ్ చేసేసేయండి. నెక్స్ట్ కెమికల్ పీల్స్ తీసుకోవద్దని, కెమికల్ పీల్స్ ఎక్స్ఫోలియేషన్ అనేది తీసుకోవద్దు. నెక్స్ట్ సెలూన్లో ఉండే ఏదైనా కొత్త కొత్తగా ఏదైనా ఫేషియల్స్ వస్తున్నా కూడా అలాంటివి అవాయిడ్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇప్పుడైతే చేయాల్సినవి ఏంటి అంటే hydration sheet mask, just water లాగా ఉంటాయి హైడ్రేషన్ మాస్క్స్. సో అవైతే అప్లై చేసుకోండి. ఐస్ క్యూబ్స్తో మసాజ్ లాగా చేసుకోండి. మైల్డ్ ఫేషియల్స్ అయితే చాలా మైల్డ్గా ఉండే ఫేషియల్స్ అయితే ట్రై చేయండి. హోమ్ మేడ్ ఫేషియల్స్ అయితే ఇంకా మంచిది. అలాగే అండర్ ఐ కోసం కూడా మీరు కొంచెం కేర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్లీప్ అయితే ప్రాపర్గా ఉండాలని, డీప్ స్లీప్ ఉండాలి. అలాగే అవాయిడ్ క్రయింగ్, అలాగే ఎమోషనల్ స్ట్రెస్ అండి. పెళ్ళైపోతుంది, వెళ్ళిపోతున్నాం కదా అని మీరు అదే దిగులుతో ఉంటే మీ ఫేస్ కూడా చాలా డల్ అయిపోతుంది, పెళ్లి రోజుకి బాగోదు. ఇప్పుడు వెడ్డింగ్ డే రోజు ఏం ప్లాన్ చేసుకోవాలంటే మార్నింగ్ అయితే మనకి ఐస్ మసాజ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ హైడ్రేషన్ టోనర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ హ్యాలురోనిక్ యాసిడ్ సిరమ్ అనేది అప్లై చేయాలి. మాయిశ్చరైజర్, నెక్స్ట్ సన్ స్క్రీన్, అలాగే లిప్ బామ్. లిప్ బామ్ పెట్టుకున్న తర్వాత మీరు లిప్స్టిక్ అనేది అప్లై చేయండి. మేకప్ కోసం అయితే మీరు మ్యాట్ మేకప్ అనేది ఫర్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి, అలాగే dew basis of for the dry skin, అలాగే మేకప్ అనేది మీకు ఫినిషింగ్ అనేది చాలా మంచిగా ఉండాలి. లాస్ట్లో మీరు స్ప్రే అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రూమ్ కోసం అండి, డైలీ వాళ్ళకి రొటీన్ ఏముంటుందంటే వైటమిన్ సి సిరమ్ అనేది యూజ్ చేయండి. అలాగే niacinamide serum night time use చేయండి. డాండ్రఫ్ ట్రీట్మెంట్ కానీ ఇలాంటివి అయితే ఒక 1 మంత్ ముందైతే మీరు తీసుకోండి, నీడెడ్ ఉంటేనే. నెక్స్ట్ బియర్డ్ ట్రిమ్మింగ్ అనేది 2 డేస్ బిఫోర్ చేయించుకోండి, సేమ్ డే వద్దు. 2 డేస్ బిఫోర్ అయితే మీరు బియర్డ్ ట్రిమ్మింగ్ చేసుకోవచ్చు. అలాగే డీటాన్ ఫేషియల్స్ అనేవి వీక్లీ వన్ వీక్కి ముందు చేయించుకోండి. ఇప్పుడు మనమైతే హోమ్ రెమెడీస్ కూడా చూసేద్దామండి. వీటిలో ఫస్ట్ వన్ వచ్చి కర్డ్, అలాగే హనీ మాస్క్ అనేది బాగుంటుంది. వీటి వల్ల ఏంటంటే మనకి గ్లో ఉంటుంది, అలాగే సాఫ్ట్ స్కిన్ కూడా వస్తుంది. నెక్స్ట్ అలోవెరా జెల్ అండి, for hydration aloe vera mask కూడా బాగుంటుంది. నెక్స్ట్ టొమాటో జ్యూస్ అండి, ఫర్ ట్యానింగ్ రిమూవల్ కోసం. టమోటా అనేది చాలా మందికి ఇచ్చింగ్ కూడా అవుతుంది, సో ప్యాచ్ టెస్ట్ అనేది చేయించుకోండి. రైస్ వాటర్ అనేది మీకు బ్రైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవైతే మీకు హోమ్ రెమెడీస్ బాగా యూజ్ అవుతాయి. సో అందరూ అయితే పెళ్లి రోజుకి మీరు ఒక రోజు ముందు ఇలాగ హర్రీ బర్రీగా మీరు ఫేషియల్స్ అని ఏవంటే ప్రోడక్ట్స్ అవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా నేను చెప్పిన ఒక 3 మంత్స్ ప్లాన్ అనేది మీరు యూజ్ చేయండి. న్యాచురల్గానే మీకు స్కిన్లో చాలా బ్రైట్నింగ్ ఉంటుంది. మీరు ఎంత మేకప్ వేసినా ఏం చేసినా స్కిన్లో డల్నెస్ అలాగే స్ట్రెస్ కానుంటే మీకు ఎంత పూసినా కూడా మేకప్ ఎంత ఎత్తు వేసినా కూడా మీకు గ్లో అనేది రాదు. సో 3 మంత్స్ నుంచి మీకు చెప్పేది నేను కొంచెం కష్టంగా ఉన్నా కూడా ఫ్యాక్ట్ చెప్తున్నాను. మనకి న్యాచురల్గా ఉండే గ్లో ఉన్నప్పుడే మనకి ఏదైనా మేకప్ వేసినా కానీ చాలా గ్లో ఉంటుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటాను. అర్థం కాకపోయినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.